Vaastu balam ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనము ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ ఏ దిక్కు ఎత్తుగా ఉండాలి, ఏ దిక్కు పల్లంగా ఉండాలి, అలా ఎత్తు పల్లాలు ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాము. పల్లం, ఎత్తు, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఇలా ఉన్నటువంటి 8 దిక్కుల్లో ఏ దిక్కు ఎత్తుగా ఉండాలి, ఏ దిక్కు పల్లంగా ఉండాలి, అలా ఉండడం వల్ల, ఎత్తు పల్లాలు ఉండడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ 8 దిక్కుల్లో తూర్పు దిక్కు అనేటువంటిది పల్లంగా ఉండాలి. ఈ దిక్కులు ఎత్తుగా ఉన్నప్పటికీ తూర్పు దిక్కు అనేది ఎప్పుడు పల్లంగా ఉండాలి, అంటే వంపుగా ఉండాలి. అలా ఉండడం వల్ల ఆ స్థలంలో కానీ ఆ గృహంలో కానీ కాపురం చేసుకున్న వాళ్ళకి మంచి ఆయుష్మంతులు అవుతారు, ఐశ్వర్యవంతులు అవుతారు, అదృష్టవంతులు అవుతారు. అంటే తూర్పు పల్లంగా ఉంటేనే మంచిది. పల్లం అనేది తూర్పుకు సంబంధించిన విషయం కాబట్టి తూర్పు ఎప్పుడు పల్లంగానే ఉండాలి. అలా కాకుండా తూర్పు ఎత్తుగా ఉంటే ఈ తూర్పు ఎత్తు ఉండడం వల్ల వచ్చే ఫలితం ఏంటంటే అది సంతాన నష్టం అవుతుంది. సంతాన నష్టం అనేది జరుగుతుంది తూర్పు ఎత్తుగా ఉంటే. కాబట్టి తూర్పు దిక్కు ఎప్పుడు పల్లంగానే ఉండాలి. ఆగ్నేయ మూల. ఈ ఆగ్నేయ మూల నైరుతి మూల కన్నా పల్లంగా ఉండాలి. అది శుభకరమైనటువంటిది, శుభప్రదమైనటువంటిది. నైరుతి మూల కన్నా ఆగ్నేయం పల్లంగా ఉండాలి.
అదే పల్లం వాయువ్యానికి ఈశాన్యానికి కూడా చూసుకుంటే వాయువ్యం కన్నా ఈశాన్యం కన్నా పల్లంగా ఉండేట్లయితే ఈ ఆగ్నేయం ఈ గృహంలో ఉన్నటువంటి వారికి అగ్ని భయం, శత్రు భయం, మరణ భయం సంభవిస్తుంది. అంటే ఆగ్నేయ దిక్కు అనేది ఈశాన్య వాయువ్యముల కన్నా ఎత్తుండాలి, నైరుతి కన్నా పల్లంగా ఉండాలి. ఇది ఆగ్నేయం యొక్క ఎత్తు పల్లం ఫలితం. దక్షిణం విషయానికి వస్తే దక్షిణం పల్లంగా ఉంటే ధన నష్టం, అనారోగ్యం, దారిద్ర్యం సంభవిస్తుంది. దక్షిణం అనేది పల్లంగా ఉంటే దారిద్ర్యం, అనారోగ్యం, ధన నష్టం సంభవిస్తుంది. అలా కాకుండా దక్షిణ దిక్కు ఎత్తుగా ఉంటే మంచి ఐశ్వర్యవంతులు, అదృష్టవంతులు అవుతారు ఆ స్థలంలో కాపురం చేస్తున్న వాళ్ళు. కాబట్టి దక్షిణ స్థలం అనేది దక్షిణ భాగం ఎత్తుగా ఉంటూ ఉత్తర భాగానికి తూర్పు భాగానికి పల్లంగా ఉండాలి. కాబట్టి దక్షిణ భాగం ఎత్తుగా ఉండాలి. ఇది దక్షిణ దిక్కు యొక్క ఎత్తు పల్లాల ఫలితం. నైరుతి మూల పల్లంగా ఉంటే దుర్వ్యసనాల పాలవుతారు, చెడు రోగాలు సంభవిస్తాయి, చెడు ఆలోచనలు వచ్చేస్తుంటాయి, చెడ్డ మార్గంలోకి వెళ్ళిపోతుంటారు ఈ స్థలంలో జీవిస్తున్న వాళ్ళు, నివసిస్తున్న వాళ్ళు. కాబట్టి నైరుతి మూల పల్లంగా అనేది ఉండకూడదు. నైరుతి మూల ఎత్తుగా ఉంటే వాళ్ళంతా ఐశ్వర్యవంతులు, అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. మంచి ధనాభివృద్ధి, సంతానవృద్ధి పుష్కలంగా కలుగుతుంది నైరుతి ఎత్తుగా ఉంటే. నైరుతి అనేది పల్లంగా ఉండకూడదు. పడమర పల్లంగా ఉంటే సంతాన నష్టం, అనారోగ్యం ఇటువంటి సమస్యలు సంభవిస్తాయి. ఈ దిక్కులన్నీ ఎత్తుగా ఉండి పడమర దిక్కు అనేది పల్లంగా ఉన్నట్లయితే సంతాన నష్టము, అనారోగ్యాలు అనేవి సంభవిస్తాయి. అలా కాకుండా పడమర దిక్కు ఎత్తుగా ఉండి తూర్పు ఈశాన్యాలు ఉత్తరాలు పల్లంగా ఉంటే, పడమర దిక్కు ఎత్తుగా ఉండి తూర్పు ఈశాన్య ఉత్తరాలు పల్లంగా ఉంటే వీళ్లకు సంతాన వృద్ధి చక్కగా పెరిగిపోతుంది, సంపదలు పెరిగిపోతాయి, ఐశ్వర్యవంతులు అవుతారు. ఇది పడమర దిక్కు సంబంధించినటువంటి ఎత్తు పల్లాల ఫలితం. వాయువ్యం, ఈశాన్య దిక్కు కన్నా వాయువ్యం పల్లంగా ఉంటే తగాదాలు, ఇబ్బందులు, మానసిక క్షోభలు, ఆర్థిక నష్టాలు, ఇటువంటి ప్రమాదాలు సంభవించే అవకాశం ఉన్నది. ఈశాన్యం కన్నా వాయువ్యం పల్లమైతే తగాదాలు, మానసిక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు సంభవిస్తాయి. అలా కాకుండా నైరుతి కన్నా వాయువ్యం పల్లంగా ఉంటే అంత శుభప్రదంగా, శుభసూచకంగా అన్ని మంచి ఫలితాలే సంభవిస్తాయి. కాబట్టి నైరుతి కన్నా వాయువ్యం పల్లంగా ఉండాలి, ఈశాన్యం కన్నా వాయువ్యం ఎత్తుగా ఉండాలి. ఇది వాయువ్యం యొక్క ఎత్తు పల్లాల ఫలితం. ఉత్తరం దిక్కు విషయానికి వస్తే ఉత్తరం దిక్కు పల్లంగా ఉంటే అన్ని విషయాల్లోనూ శుభమే, అన్ని విషయాల్లోనూ సంతోషమే, ఆనందమే. కాబట్టి ఉత్తరం పల్లంగా ఉండడం అనేది ఉండవలసిందే. ఉత్తరం ఎత్తుగా ఉంటే అన్ని రకాల అరిష్టాలు దీంట్లోనే సంభవిస్తాయి. కాబట్టి ఉత్తరం పల్లంగా ఉండడం అనేది శ్రేయస్కరం. ఇక ఈశాన్యం, ఈశాన్యం ఈ దిక్కులన్నింటిలో కల్లా పల్లంగా ఉంటే సకల సంపదలు సృష్టించబడతాయి. ఈశాన్యం అనేది ఈ దిక్కులన్నింటిలోకి పల్లంగా ఉన్నట్లయితే సకల సంపదలు సృష్టించబడతాయి. అలా కాకుండా ఈశాన్య దిక్కు ఎత్తుగా పెరిగితే అన్ని రకాల దారిద్ర్యం ఆ ఇంట్లోనే చొరబడిపోతుంది. అంటే ఈశాన్య దిక్కు ఎత్తుగా ఉండకూడదు, పల్లంగానే ఉండాలి అని వాస్తుశాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈరోజు మనం ఈ 8 దిక్కుల్లో ఏ దిక్కు ఎత్తుగా ఉండాలి, ఏ దిక్కు పల్లంగా ఉండాలి, అలా ఉంటే వచ్చే ఫలితాలు ఏమిటి అనే విషయాన్ని తెలుసుకున్నాము. ఈ విషయాన్ని మీరు కూడా గమనించి పాటిస్తారని ఆశిస్తూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.